నలభై రెండు తెలుగు ఎంపీలు ప్రజాశాంతి పార్టీ తరపుని నిలబడి గెలిపిస్తే ఈ దేశం కాపాడుతాం. ఇప్పుడు చూశారు కదా, విశాఖపట్నంలో కూటమి MLC ఫెయిల్ అయిపోయాడు. చాలా డబ్బులు ఖర్చు పెట్టి చెరువుల్లాగా డబ్బుని పంచితే అక్కడ బొటాబొటీగా కృష్ణా గుంటూరు ప్రదేశంలో ఇద్దరు గెలిచారు. అంటే తొమ్మిది నెలలకే కూటమి కథం, చంద్రబాబు కథం, పవన్ కళ్యాణ్ కథం, బీజేపీ కథం. ఎందుకు కథం? వాళ్ళు ఇచ్చిన వాగ్ కోటి మంది నిరుద్యోగుల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, సంవత్సరానికి ఐదు లక్షలు. ఇప్పుడు వరకు ఐదు వేలు ఉద్యోగాలైనా ఇవ్వలేకపోయారు కదా. ఈ జగన్మోహన్ రెడ్డికి బాగా వినండి, బుద్ధి రావాలని ప్రార్థించండి.